నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే. నా బిడ్డ షర్మిలమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకొస్తుంది. తనను ఆశీర్వదించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా.
రాజన్న సాధ్యము, మన కాంగ్రెస్ తోనే సాధ్యము. అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా రాహులన్న మన కోసం పంపించిన సెల్లుగా. మన ఆంధ్రుల ఆడబిడ్డగా రాజన్న దీవెనలందించే ప్రజల గుండె చప్పుడైన తండ్రి తుంగలోన తొక్కిన ఈమె తలపైన ఓ తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే గెలుపు గడప చేరువరకు ఆగిపోదు షర్మిల. నిర్మిస్తుంది షర్మిలను, ఏమాత్రం భయమెరుగని ఉద్యమ తేజం. కష్టంలో ఉన్న చోరు త్యాగం. తండ్రి లేని బాధనంత గుండెలోన దాచేసి కన్నా పసిబిడ్డలనింట్లోనే వదిలేసి నిస్వార్థం నిలువెత్తు షర్మిల రూపం, ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం,
ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం.
కష్టంలో ఉన్నతో బుట్టు కోసం ఆనాడే చేసింది మరువని త్యాగం,
ఆనాడే చేసింది మరువని త్యాగం.
తండ్రి లేని బాధనంత గుండెలోన దాచేసి తను కన్నా పసిబిడ్డలనింట్లోనే వదిలేసి
ప్రజల కొరకు పయనమాయరా, పాదయాత్ర చేసి చరిత్ర రాసెరా. రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెసుతోనే సాధ్యము. రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్.
రాజన్న రైతు రాజ్యమో మన కాంగ్రెసుతోనే సాధ్యమో. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోని
కాంగ్రెసే ప్రజలకు నిజమైన భరోసా.
జిల్లా విజ్ఞప్తి, p.gannavaram నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత మన ఆనందం గారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.